నమస్కారం, నేను మీ ఫణిభాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఈ వీడియోలో చిట్ట చివరిదైన ద్వాదశంలో కుజుడి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది కూడా వ్యయ కుజుడు మనము కుజదోషం కింద పరిగణిస్తాం కాబట్టి వివాహ సమయంలో ఒకంత జాగ్రత్త అవసరము. ఆడవారైనా మగవారైనా సరే వీటిని కొట్టిపారేయటానికి వీల్లేదు. అనుభవపూర్వకంగా ఇబ్బందులు పడిన వారికి మాత్రమే తెలుస్తాయి ఇవి. కాబట్టి అలాంటి వారు వివాహ సమయంలో అది మనం పరీక్షించుకోవాలి. ముఖ్యంగా గోచార రీత్యా కానీ ఎవరి జన్మ లగ్నాతు ద్వాదశంలో ఉన్న అక్కడ ఉండి కుజమహర్దశ నడుస్తున్నప్పుడు కలిగే ఇబ్బందులకు మనం ఉపశమనంగా చెప్పే క్రియలు మాత్రమే ఇవి, పరిహారాలు మాత్రమే. వీరిని పంచదార పాలల్లో వేసుకుని రోజు తాగటము, తరచూ స్వీట్లు అనేది తింటూ ఉండటం, అలాగే పంచటం, మన చుట్టుపక్కల వారికి దానంగా ఇవ్వటం, అలాగే చపాతీలు కాస్త బెల్లంతో కానీ పంచదారతో కానీ చేసి కుక్కలకు పెట్టడము, దేవాలయాలను సందర్శించటము, అలాగే ప్రవహిస్తున్న నీటిలో బెల్లాన్ని పంచదారను వేయటము, రోజు బొట్టు పెట్టుకోవటము, కుంకుమ ధరించటం అనేది కూడా మంచిది. అలాగే తీయని పదార్థాలు, కేక్స్ కానివ్వండి, ఇలాంటివి చేసి పెడుతూ ఉంటారు. బిస్కెట్లు, పంచదారతో చేసిన బిస్కెట్లు, ఇలాంటివి నలుగురికి పంచటం అనేది కూడా ఎంతైనా మంచి పరిహారంగా మనం చెప్పవచ్చు.